హాయ్ అండి, నమస్తే. Welcome to Meena Garden Vlogs. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ మధ్యన తుఫాన్ కారణంగా వర్షాలు కంటిన్యూగా పడటం వల్ల నేను లాంగ్ వీడియోస్ అయితే సరిగ్గా తీయలేకపోతున్నాను. కానీ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. ఇంతకీ వీడియో ఏంటి, దేనికోసం అనుకుంటున్నారా? ఇంకేంటి, టమాటాలండి. మంచిగా నేను ఫస్ట్ టైం గార్డెన్లో వేశాను. టమాటాస్ అయితే మంచిగా వచ్చాయి. ఇంకా తక్కువ వచ్చాయండి నాకైతే. కొంచెం ఎక్కువగా కాయాలి అంటే వాటి సీజన్లోనే వేయాలి. నేను కొంచెం తొందరపడి ఒక నెల ముందు పెట్టేశాను అనమాట టమాటాలు. కానీ అయినా బాగానే వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ గార్డెన్లో పుట్టిన మొక్కలైతే కొన్ని నేను వేసుకున్నాను. అవి మంచిగా కాపు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు ఇంకెందుకు ఆలస్యం, టమాటాలు అయితే హార్వెస్ట్ చేద్దాం. అలాగే కొన్ని వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి, మల్బరీస్ ఉన్నాయి. చాలా మంచి హార్వెస్ట్ అయితే ఈరోజు ఉంది, చూద్దాం. ఇప్పుడైతే ఫస్ట్ టమాటాలు అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. గుత్తులు గుత్తులుగా భలే ఉన్నాయి కదా, కలర్ఫుల్గా ఉన్నాయి. ఆర్గానిక్గా పండినవి కాదండి, ఎన్ని వచ్చినా మనకి సంతోషమే. ఇంకా పచ్చి కాయలు కూడా చాలా ఉన్నాయండి, అవన్నీ కూడా పండ్లు అవ్వాల్సి ఉంటుంది, ఇంకా అవి ముదరలేదనమాట. ఇలా నేను టమాటాస్ అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఈ టమాటాస్ అయితే చెర్రీ టమాటాస్ అండి. చిన్న చిన్నగా ఉంటాయి, చిన్నగా ఉండి పండ్లు అయిపోతాయండి. చక్కగా మనము తినేవచ్చు, కోసుకొని కూర వండుకో అవసరం లేదు, డైరెక్ట్గా పండు కూడా తినేవచ్చు. ఇష్టపడే వాళ్ళైతే చాలా బాగుంటాయి. ఇలా చాలా ఉన్నాయండి. నేను కొంచెం ముందు పెట్టేయడం వల్ల తక్కువ కాపు అయితే వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు నాకు గార్డెన్లో పుట్టిన టమాటాస్ అయితే నేను మళ్ళీ మొక్కలైతే వేసుకున్నాను. చూసారా, ఈ కొమ్మకైతే చాలా బాగా వచ్చే పావు కేజీ పళ్ళులాగా ఉంటాయి అన్నమాట అవన్నీ. ఇక్కడే నేను కొత్తగా మళ్ళీ మొక్కలు వేసానండి. గార్డెన్లో పుట్టినవే వేసాను. టమాటాస్కి వేరేగా మనం నారు పోయిన అవసరం లేదండి, మన గార్డెన్లోనే పుట్టేస్తాయి. వాటినే తీసి వేసుకున్నాను. ఇక్కడైతే 2 వంకాయలు ఉన్నాయి, అవి కూడా కోసుకుందాం. ఇదైతే వంగ మొక్క నేను 1 ఇయర్ అయిపోతుందండి వేసి. నేను మొన్న అయితే కట్ చేస్తాను, కానీ అది చిగురించి మళ్ళీ నాకు వంకాయలు అయితే అందిస్తుంది. మొన్న ఒక 2 వంకాయలు కోసుకున్నాను, ఇప్పుడు కూడా ఒక 2 వంకాయలు అయితే కోసుకుంటున్నాను. చక్కగా సాంబార్లు అయితే వేసేస్తాను వీటిని. ఎన్ని వచ్చినా ఆనందమేనండి. ఇక్కడ చూసారా, అస్సలు చిక్కుడు పాదండి నాకు చాలా ఇబ్బంది పెట్టేసింది ఈసారి. నేను ఫస్ట్ టైము రాజుల చిక్కుడు అయితే వేసాను గార్డెన్లో, కానీ పేనుబంక వచ్చేసింది. చాలా కష్టపడి ఎన్నో ఫర్టిలైజర్స్ అయితే కొట్టాను, కానీ ఎటువంటి ప్రయోజనం లేకపోయింది. ఈ తుఫాన్ కారణంగా కొన్ని పేనుబంక అయితే మొత్తం ఒగ్గేసింది. కొన్ని chikkudukayalu అయితే ఉంటే నేను హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. చూద్దాం మళ్ళీ చిగురించి కాస్తుందా లేదంటే దాన్ని తీసేస్తానండి. ఇంకా మనము కాయలేని దాన్ని ఎక్కువగా వెయిట్ చేయకూడదు, దాన్ని తీసేసి ఏదైనా ఇంకా పెట్టుకోవచ్చు. ఇలా ఇప్పటి వరకు ఉన్న chikkudukayalu అయితే నేను కోసేసుకున్నాను. పర్వాలేదు, బాగానే వచ్చాయి chikkudukayalu కూడా. చూసారా, ఇవైతే రాజుల chikkudukayalu.
ఇక్కడ ఇంకా ఉన్నాయి. గెలలు గెలలు వచ్చాయండి. కాపు అయితే చాలా బాగా వచ్చింది. కానీ పేనుబంక వలన నాకు పాదంతా డ్యామేజ్ అయిపోయింది. అలాగే పేనుబంకకి నేను ఎన్నో ఫర్టిలైజర్స్ అయితే స్ప్రే చేశాను, కానీ కొంతవరకు కంట్రోల్ అయ్యింది. ఇంకా కాస్తా ఉంటే ఈ తుఫాన్ కారణంగా అది కూడా పోయింది. ఇప్పుడు ఇక్కడైతే మంచి హార్వెస్ట్ అండి. మల్బరీస్ అయితే గుత్తులు గుత్తులుగా ఉన్నాయి పండ్లు. చక్కగా వాటిని అయితే కోసేసుకుందాం. నాకు మల్బరీస్ అయితే హార్వెస్ట్ చేయడం చాలా ఇష్టం. ఎందుకంటే ఒక ద్రాక్ష పండ్ల అవి హార్వెస్ట్ చేస్తూనే నేనైతే తినేస్తాను, అంత ఇష్టము. మా పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారనమాట. మొన్న షార్ట్ వీడియోలు అయితే పెట్టాను కదా, అది కొంచెం కాయలుగా ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా పండ్లు అయిపోయావండి. చూడండి, ఈ 2-3 రోజులకే పండ్లు అయిపోయావి చూసారా. ఇప్పుడు ఈ పండ్లన్నీ నేను కోసేసుకుంటున్నాను. ఇలా మనము మల్బరీస్ చక్కగా మన కుండీలోనే టెర్రస్ పైన పెంచుకోవచ్చు. ఇవి ఎక్కడ కూడా బయట దొరకవన్నమాట, కొండను కూడా దొరకవు బయట. ఒకవేళ దొరికినా కూడా మనకి ఎక్కువ రేటు ఉంటాయి. పైగా మనకి ఆర్గానిక్గా కూడా దొరకవన్నమాట. ఎన్నో కెమికల్స్ వేసి పండిస్తూ ఉంటారు కాబట్టి మనము కెమికల్స్ లేకుండా ఆర్గానిక్గా పండించుకునే కాబట్టి మనకి హెల్త్కి చాలా మంచివి, అలాగే టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలు ఉండేవాళ్ళు మాత్రం తప్పకుండా ఈ మల్బరీస్ని అయితే పెంచుకోవాలండి. ఎందుకంటే చాలా ఈజీగా దీన్ని పెంచుకోవచ్చు. అలాగే అసలు మెయింటెనెన్స్ కూడా ఎక్కువ చేయవసరం లేదు. ఎప్పటికప్పుడు మనము కాపు అయిపోగానే ప్రూనింగ్ చేసేస్తే చాలండి. మళ్ళీ 15 డేస్కి చక్కగా చిగురించేసి చిగురు మీదే మనకి మల్బరీస్ స్టార్ట్ అయిపోతాయి. ఏంటంటే మల్బరీకి ఫ్లవరింగ్ రాదు, డైరెక్ట్గా మనకి కాయలు వచ్చేసి పండ్లుగా మారుతూ ఉంటాయండి. వాటిని చక్కగా కోసుకొని తినేవచ్చు. పిల్లలకైతే చాలా ఇష్టపడి తింటారు. అందుకే చిన్నపిల్లలు ఉండేవాళ్ళు తప్పనిసరిగా మల్బరీస్ని అయితే పెంచుకోండి. చాలా చాలా మంచిది, హెల్త్కి మంచిది, అలాగే చాలా ఇష్టపడి తింటారు. ఇదిగోండి ఇన్ని పళ్ళు అయితే వచ్చాయి కదా, ఇంకా చాలా ఉన్నాయి. నేను కొన్నే కోసుకున్నాను, ఇంకా చాలా ఉన్నాయి. ఇలా రోజు ఎప్పటికప్పుడు నేను కోస్తూ ఉంటాను. ఈరోజు వీడియో కోసము ఇన్ని వచ్చాయి, కానీ ఇది రోజు నేను పండ్లు అవుతూ ఉంటే మా పిల్లలు అలా కోసుకుంటారు. టెర్రస్ పైకి వచ్చినప్పుడల్లా పిడికిడేసి కోసుకొని తినేస్తూ ఉంటారు ఫ్రెష్గా. చాలా ఆనందం వేస్తుంది. ఇవైతే మనం బయట ఎక్కడ కూడా ఈ పిల్లలకి కొని పెట్టలేమండి. ఇలా మన టెర్రస్ పైనే మనము సొంతంగా ఆర్గానిక్గా పెంచుకొని తినడం అంటే ఇంకా అందులో ఉండే ఆనందమే వేరు కదా. పిల్లలకి మంచి ఫుడ్ ఇచ్చేవాళ్ళం అవుతాము, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. స్కూల్ నుంచి రాగానే పిల్లలైతే పైకి వచ్చేసి మల్బరీస్ని అయితే కోసుకొని తింటూ ఉంటారు. అలాగే వాటరింగ్ చేసినప్పుడు నేను కూడా చక్కగా పండ్లు ఉంటే కోసుకొని తింటాను. ఇలా మన పెంచుకున్న పండ్లు తినడం చాలా ఆనందంగా ఉంటుంది కదా. ఈ ఆనందం మీరు కూడా ఎంజాయ్ చేయండి తప్పకుండా. మీకు తెలిసిన వారి దగ్గర ఈ చెట్టు ఉంటే ఒక చిన్న కొమ్మ తెచ్చి పెంచుకోండి, చాలా బాగా మల్బరీస్ అయితే వచ్చేస్తాయి. లేదు అంటే మీకు దగ్గరలో నర్సరీలోనైనా ఒక మొక్కను తెచ్చుకొని పెంచుకోండి. చాలా ఈజీగా మనమైతే మల్బరీస్ని పండించేసుకోవచ్చు. నిత్యం పూస్తూ ఉంటాయండి మల్బరీస్, సీజన్తో పని లేదు. ఇక్కడ చూసారా, tomato మొక్కలు అయితే నేను మళ్ళీ వేసాను అన్నాను కదా, మన గార్డెన్లో పుట్టినవేని చక్కగా ఇవైతే ఒక 5-6 కుండీలకు ఉన్నాయి. పాత మొక్కలు అయిపోగానే ఇవి కాపు స్టార్ట్ అయిపోతున్నాయి. ఇంక ఈరోజు హార్వెస్ట్ అయితే ఇవేని. వంకాయలు, tomato, chikkudukayalu, మల్బరీస్ ఇవన్నీ కూడా నేను మన గార్డెన్లో హార్వెస్ట్ అయితే చేసుకున్నాను. చక్కగా tomato, వంకాయ, chikkudukayalu కర్రీ అయితే చేసేస్తాను. మల్బరీస్ అయితే తినేస్తాము. ఓకేనండి, ఈ వీడియోలో ఇంకేమైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ చూడడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. బాయ్ అండి, bye bye. Thank you for watching. Please subscribe. Bye bye.